అందరికీ నమస్కారం అండి. పిల్లల్నిచ్చుకున్న చోట ఏదైనా ప్రాబ్లం వస్తే కూర్చోబెట్టి మాట్లాడి సెట్ అయితే సెట్ చేసుకోవాలి, లేదు అంటే విడాకులు తీసుకుని ఎవరి దారిలో వాళ్ళు చూసుకోవాలి. అంతేగాని పగ పట్టేసుకున్నట్టు పగ పెంచేసుకుని దాన్ని అలా అలాగా పగని పెంచి పోషించినట్టు పోషించి సంసారం అంతాను ఒకలాగా అయిపోయి ఎందుకో ఇంకా అది ఇంకా అంతం అయిపోవాలి అక్కడితోటి అనేసి చంపేసుకునే పరిస్థితులకి వెళ్ళిపోతున్నారు. చంపుకోవటం ఒకటే పరిష్కారం కాదండి, పరిష్కార మార్గంగా ఆలోచించుకోవాలి, సమస్యను పరిష్కారం చేసుకోవాలి. అప్పుడు కదా సంసారం సుఖంగా ఉంటుంది. తెగతెంపులు పెద్దోళ్లే చేసేయటం తప్పండి. పిల్లలకు తెలీదు. ఒకవేళ ఏమన్నా సంసారాలు చిన్నాభిన్నం చేసేసుకుంటున్నారో అప్పుడు ఏం చేయాలి? పెద్ద తలకాయ అంటే ఎద్దు తలకాయ లాంటిది అనేది మా అమ్మమ్మ. పెద్దోళ్ళు ఉంటే ఎద్దులాగా పనిచేస్తారు అని, ఇంట్లో పని చేస్తారు, మంచి ఆలోచన చెప్తారు. ఎందుకంటే అనుభవ పాఠాలండి. పెద్దోళ్ళు ఎప్పుడు కూడా అత్తమామలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఇరుపక్షాల వాళ్ళు కూడా పెద్దలు అన్న వాళ్ళు పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడాలి. ఇది తప్పు, ఇది రైటు అని చెప్పాలి. అంతేగాని గొడవను పెద్దోళ్లే పెంచేసి దాన్ని ఏకంగా చంపుకునేంతవరకు తీసుకెళ్ళటం అనేది చాలా పొరపాటు. ఒక చంపేసుకుంటారు, ఒక రోజుతో పోతుందా? జీవితకాలం ఖైదీల్లాగా ఉండాలి. ఎందుకంటే అంత దూరం ఆలోచించకుండా చేస్తున్నారు. చంపినోళ్ళు కానీ, లేకపోతే ఒకవేళ మర్డర్ ప్లాన్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటారనుకోండి, వాళ్ళు ఏమన్నా బయట తిరుగుతారా? తిరగరు కదా. అదే సామరస్యంగా కూర్చుని మాట్లాడుకుంటే సమస్య అక్కడితో అంతమైపోతే మనకు ప్రాబ్లం ఉండదు. కలిసి ఉండాలి అనుకున్నప్పుడు ఇద్దరిని కలిపే ప్రయత్నం చెయ్యాలి. కలవరో ఇంకేళ్ళకి పడదో అనుకున్నప్పుడు విడదీసే ప్రయత్నం కూడా తప్పులేదు అది. ఎందుకంటే ఇంకా అక్కడ గొడవ పెద్దది చేయకూడదు, అక్కడికి వదిలేయాలి. రొంప పట్టేసింది, దగ్గు. అలాంటప్పుడు ఏమవుద్దంటే గొడవ పెద్దది చేసేసి దాన్ని గొడవకి ఆజ్యం పోసి ఈ పెద్దోళ్లే నువ్వెంతంటే నువ్వెంతని కూతురికి నూరు పోసి కొడుకు నూరు పోసి అది పెద్దది చేస్తున్నారు. అలా కాకుండా కూర్చుని మాట్లాడుకోవచ్చు, చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, అటువంటి ఏమన్నా ఆలోచన చేసుకోవాలి. మర్డర్ల వరకు వెళ్ళకూడదు. మనిషి ప్రాణం విలువైందండి, పోతే రాదు. అందుకని పోకుండానే చూసుకోవాలి. గొడవ అంటారా, ఇవాళకైతే రేపు సర్దుమనుగుతుంది, దానికి పరిష్కారం అంటూ ఉంటుంది. ప్రతి సమస్యకి.